బర్త్డే కేకులు ముందుగా ఆర్డర్ చేసి పొందవలేను నేతి అరిసెలు డాల్డా అరిసెలు మురుకులు అన్ని రకాల స్వీట్స్ కారాస్ బేకరీ ఐటమ్స్ కావలసిన వారు ముందుగా ఆర్డర్ చేసి పొందవలేదు శ్రీ గంగా స్వీట్స్ అండ్ బేకరీ బాంబే రోడ్ బుచ్చిరెడ్డి పాలెం సెల్ డబల్ నైన్ సిక్స్ త్రీ సెవెన్ జీరో డబల్ సెవెన్ జీరో సిక్స్ సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ బుచ్చిరెడ్డి మెట్రో నగరాలకు దీటుగా అందరికీ నాణ్యమైన వైద్యం దిశగా డాక్టర్ గౌస్ మొహిద్దీన్ ఎండీఎస్ గారు ఇరవై సంవత్సరాల విశేష అనుభవంతో హై క్వాలిటీ ఎక్విప్మెంట్ కలిగి మంచి విశాలమైన వాతావరణం అనుభవ్యులైన నర్సులు డే కేర్ చికిత్సలతో పాటు ప్రభుత్వ ఉద్యోగులకు ఆర్టీసీ కార్మికులకు జర్నలిస్టులకు ఈహెచ్ఎస్ కింద క్యాష్లెస్ కలదు ఎక్స్పీరియన్స్ మరియు సీనియర్ ఎండీఎస్ డాక్టర్స్ తో మన బుచ్చిరెడ్డి పాలెంలో ఏకైక సూపర్ స్పెషాలిటీ డెంటల్ హాస్పిటల్ కే ెంప్ విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అనే నాదం ఎదుగుతుందో దానికి సంబంధించిన శాఖ ఉక్కు ఫ్యాక్టరీ గురించి ఏడు సమస్య ఉందో ప్రైవేటైజం చేస్తారనే ఒక అంశం ఎదుగుతుందో ఆ నేపథ్యంలో ఆ ప్లాంట్కి కేంద్ర ప్రభుత్వం వచ్చి పదకొండు వేల కోట్ల రూపాయలు సుమారు పదకొండు వేల కోట్ల రూపాయలని కేటాయింపు చేశాము అనే అంశం వచ్చి తెర మీదకి వచ్చింది కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది దాని మీద దానిపై పరిపరి అన్ని పార్టీల తాలూకా వారి అభిప్రాయాలు వరకు ఉన్నాయి ఎవరి పార్టీ అభిప్రాయాలు వరకున్నాయి మా పార్టీ అభిప్రాయాన్ని మొన్న మా పార్టీ అధ్యక్షుడు మా విశాఖ విశాఖ జిల్లా పార్టీ అధ్యక్షుడు మా అమ్మనాథు ఆయన చెప్పడం చెప్ప చెప్పకనే చెప్పారు ఇదేదో ఏదో రెండు చన్నీళ్ళకు ఉన్నదండి కానీ దీని మీద మాకు చాలా అనుమానాలు ఉన్నాయి ఈ ఫ్యాక్టరీని దివా తీస్తున్న ఈ సందర్భంలో నాకు కొందరు పెద్దలతోనే మేధావులతోనే మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే అది ఎన్సీఎల్టీకి వాటికి పోకుండా దీన్ని కాపాడుతూ తదుపరి దీన్ని ప్రైవేటిజం చేసే ఆలోచన ఉన్నట్టుగా ఉన్న ఉన్నది ఒకవేళ కాకపోతే మొన్నటికి మొన్న నిన్న కాక మొన్నే ప్రధానమంత్రి స్వయాన్న విశాఖపట్నం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారు ఆవేదిక మీద ఉన్నప్పుడు ఉప ముఖ్యమంత్రి గారు ఆవేదిక మీద ఉన్నప్పుడు కూటమి నాయకులందరూ ఉన్నప్పుడు వారు అడగడము వీరు చెప్పడం అనేది జరిగే అంశం కదా దానివల్ల మేలు మంచి జరిగితే చెప్పేవారు కదా చెప్పలేదు కాబట్టి ఆ తర్వాత జరిగిన ఈ పరిమాణాలు చూస్తుంటే దీని మీద మాకు అనుమానం ఉన్నాయి అందుకే మేధావులతో చర్చించారని చెప్పి మా అధ్యక్షుడు మొన్న మూడు రోజుల కింద చెప్పడం జరిగింది ఆ తదుపరి నిన్న మొన్న జరుగుతున్న పరిణామాలు చూస్తే మేధావులు కానీ లేకపోతే కార్మిక సంఘాలు కానీ లేదా ఉద్యోగులు కానీ లేదు ప్రజా సంఘాలు కానీ అందరూ కూడా ఏదైతే మా అధ్యక్షుడు మా అమర్నాథ్ ఏదైతే ఆ రోజు వ్యక్తపరిచిన సందేహాలు ఉన్నాయో దాన్నే వ్యక్తికి దాన్నే దోపరుస్తున్నట్లు సందర్భాలు ఉన్నాయి కానీ నిన్న చూస్తే విశాఖపట్నం చెందిన ప్రధాన నాయకులు అందరూ ప్రజా ప్రతినిధులు అందరూ వారు కామన్ స్టేట్మెంట్ ఒకటి ఇవ్వడం జరిగింది అందరూ కలిసి అందరూ కొద్ది సీనియర్ నాయకులు కూడా ఉన్నారు మరి మీరు చెప్తున్న ఈ మాటని ప్రైవేటీకరణ జరగదు అని చెప్పని నిన్న జరిగిన అమిత్ షా వచ్చిన మీటింగ్లోకి ఇవాళ జరగవచ్చు మీటింగ్లో కానీ మీరు ఇచ్చారు సంతోషమంటున్నారు కానీ దీన్ని మీరు ఆపేర మాట ఎందుకు చెప్పట్లేదు ఎందుకు ముఖ్యమంత్రి గారు కానీ లేకపోతే హోంమంత్రి కానీ ఆ నాయకులు కానీ వాడితో ఆ నోటితో ఎందుకు చెప్పించట్లేదు ఇది సమస్య లేదు దీని గురించి మీరు ఆలోచన పెట్టుకోకర్లేదు అనే అంశాన్ని ఎందుకు చెప్పలేదు నిన్న ఈ ప్రకటన చేసినప్పుడు ఎవరైతే ఉక్కు ఉక్కుల శాఖ మంత్రి ఉన్నారో వారు ఒక మాట చెప్పారు ఇది దీపం పథకంలో భాగంగా ఆ రోజే ఇరవై ఒకటిలోనే దీని వచ్చి ప్రైవేటిజం చేద్దామని చెప్పి మేము నిర్ణయం తీసుకున్నాం కానీ ఆనాడు ఆనాడు రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం దీన్ని వ్యతిరేకించింది తీర్మానం చేసింది ఆ నేపథ్యంలో మేము దాన్ని ఆ రోజు మేము అని చెప్పుకొచ్చిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా సూపర్ స్పెషాలిటీ మెటర్నిటీ హాస్పిటల్ మన బుచ్చిరెడ్డి పాలెం పరిసర ప్రాంత ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటూ కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులుగా ఇరవై సంవత్సరాల అపార అనుభవంతో అతి తక్కువ ఖర్చుతో వైద్య సేవలు అందిస్తున్నారు డాక్టర్ కాసింవి గారు విశాలమైన రూమ్ ఇరవై గంటలు నర్సుల అబ్జర్వేషన్ ఫుల్ ఎక్విప్మెంట్ ఆపరేషన్ థియేటర్ మరియు సంతానం లేని వారికి ప్రత్యేక చికిత్సలు చేయడం మా ప్రత్యేకతలు విచ్చేయండి కేఎం సూపర్ స్పెషాలిటీ మెటర్నిటీ హాస్పిటల్ బాంబే రోడ్ బుచ్చిరెడ్డిపాలెం